విపరీతంగా కనపడుతుంది ఆ గుంట గలగ రాకు తెచ్చుకుని మంచిగా కడిగేసి మెత్తగా ఆకులన్నీ మిక్సీ వేసి రసము తీసి చక్కగా గొడ్డలో పోసి వడకట్టి ఆ పిప్పి తీసేసి ఆ గుంట గలగరాకు యొక్క పసరే పొయ్యి మీద వేసేసి అందులో కొబ్బరి నూనె ఇది ఎంత తీసుకుంటామో అది అంత కొబ్బరి నూనె కూడా తీసుకుని ఈ రెండు వేసి దగ్గర దగ్గర సకమయ్యే అయ్యే వరకు ఈ రెండింటిని కలిపి పొయ్యి మీద పెట్టి మరిగించాలి ఒక స్టీల్ పాత్రలో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గే వరకు మరిగించాలి అప్పుడు ఇందులో ఉండే నీరు శాతం పోయి సకం అవుతుంది అనమాట ఈ ఒక పసరులో ఉండే ఔషధ గుణాలన్నీ ఆయిల్గా పడతాయి అందుకని పసరు ఆయిల్ కలిసేసరికి శుద్ధి ఫిల్టర్ అయింది కాబట్టి స్వచ్ఛంగా ఆయిల్ గా మారుతుంది ఆకుపచ్చగా ఈ ఆయిల్ ని బురంగరాజు తైలం అంటారు హిందీలో దీన్ని కేశరాజ్ రాజ్ తైలం అంటారు రాజ్ అంటే రోలర్ ఆఫ్ హెయిర్ అట పేర్లోనే ఉంది పేర్లోనే ఉంది కింగ్ అందుకని బృంగరాజు ఏదో మహారాజులకి